ఓటీన్ టీవీకి స్వాగతం విశాఖ పేరు చెప్పగానే అందరికీ ముందుగా గుర్తుకు వచ్చే ప్రముఖ వ్యక్తి టి సుబ్బరామిరెడ్డి అని తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ అన్నారు విశాఖ అంటే సుబ్బరామిరెడ్డి సుబ్బరామిరెడ్డి అంటే విశాఖ అన్నట్టుగా ఆయన ఖ్యాతి పురుషాత్మపరుడైన సుబ్బిరామిరెడ్డి లోక కళ్యాణం కోసం పాటు అతడికి మాత్రమే సాధ్యమని అన్నారు విశాఖసాగర్ తీరంలో మహాశివరాత్రి సందర్భంగా సుబ్బిరామిరెడ్డి ఏర్పాట్లు చేసిన మహాశివలింగాన్ని బుధవారం ఉదయం రామ్ దర్శించుకొని పూజలు చేశారు అనంతరం ఆయన మాట్లాడుతూ మహాశివరాత్రి సందర్భంగా గడిచిన నూ నలభై సంవత్సరాలుగా కళాబంధు ఆజాత శత్రువు విశాఖసాగర తీరంలో భారీ శివలింగం ఏర్పాటు చేసి పూజలు చేస్తున్నారన్నారు ఇక్కడ శివలింగానికి భక్తులు స్వయంగా పూజలు చేసే అవకాశం ఉండడంతో విశాఖపట్నంతో పాటు పరిసర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారన్నారు అంతేకాకుండా ఈసారి మహాశివలింగం విశిష్టతను మరింత పెంచే విధంగా సుబ్బరామిరెడ్డి తీసుకున్న నిర్ణయం ప్రకారం కుంభమేళా కొనసాగుతున్న గంగా నది నుంచి పవిత్ర జలాలను విశాఖ తీసుకొచ్చారన్నారు స్వయంగా కుంభమేళాలో పాల్గొనే అవకాశం లేని వారు విశాఖ సాగర తీరంలో సుబ్బరామిరెడ్డి ఏర్పాటు చేసిన మహాశివలింగాన్ని దర్శించుకుంటే ఎంతో పుణ్యం ప్రాప్తిస్తుందని పేర్కొన్నారు కళాబంధు సుబ్బిరామరెడ్డి చేస్తున్న ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల కారణంగానే విశాఖపట్నం సుభిక్షంగా ఉందని బీవిరాం అభివర్ణించారు విశాఖ సాగర్ తీరంలో నలభై సంవత్సరం మహాకుంభాభిషేకం చేస్తున్న టి సుబ్బరామరెడ్డి గారు విశాఖ ప్రజలు క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని ఆయన గడిచిన నలభై సంవత్సరాల్లో తప్పకుండా ఈ కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నారు మరి నిజంగా ఒక కార్యక్రమం ఎన్ని సంవత్సరాల పాటు చేయటం నిర్విధంగా ఇది చాలా అమోఘమైన విషయం ఎవరు కూడా చేయలేరు ఎవరైనా స్వార్థం ఉంటే తప్ప ఎటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థం లేకుండా కేవలం నా విశాఖ ప్రజలు బాగుండాలని ఆయన ఏ రాజకీయ ఆంక్షలతో కానీ ఏ స్వార్థం లేకుండా కేవలం గర్చనలో విశాఖ ఎంపీగా నేను పోలీసు గెలిచాను నేను విశాఖ దత్త తీస్తున్నానని చెప్పి చెప్పిన వ్యక్తి మాట తప్పకుండా ఆ నలభై సంవత్సరాలుగా ఈ కార్యం నిర్వహిస్తాను ఎఫెడ్గా విశాఖపట్నం ఎన్ని ముప్పులు వచ్చినా సరే ఆయన చేసిన పూజా ఫలం ఏమో కానీ అటు ఎన్ని తుఫాన్లు వచ్చినా పుద్దు తుఫాన్లు వచ్చినా విశాఖపట్నంకి ఏమీ కాకుండా క్షేమంగా ఉన్నాం మరి వేళ విశాఖపట్నం ప్రజలు మొత్తం అన్ని ప్రాంతాల నుంచి అన్ని మూలాల నుంచి విశాఖ నుంచి ఈ మహాకుంభాభిషేకానికి అభిషేకం చేయడం కోసం రావటం చాలా అభినందనీయం ఎందుకంటే ఇక్కడే స్వయంగా శివలింగం పైన నీళ్లు పోసుకునే అవకాశం శుభ్రంగా కల్పించారు ఇవా ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే మహాకుంభం మేళ ఆ నీళ్ళు కూడా తీసుకొచ్చి ఆ నీళ్ళు కూడా ప్రజల చేత పోయించేలాగా శుభ్రంగా చేశారు ఇది నిజంగా ప్రజలు మర్చిపోలేని విషయం దాన్ని ఒకటే కోరుతాం ఆ భగవంతుడు సుబ్బ్రహ్మరెడ్డి గారు నిజంగా ఇంకా ఆయుర్వేగ్యం ఇవ్వాలని విశాఖ ప్రజలను ఇంకా సంతోషంగా ఉండేలాగా చూడాలని జీవించాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నాను అందులో సుబ్బ్రరామరెడ్డి గారు చేసే సేవలు ప్రజలు ఎప్పుడు మర్చిపోరు విశాఖపట్నం అంటే సుబ్రహ్మణ్య రెడ్డి విశాఖపట్నం అంతా ఇది ఏ రాజకీయ నాయకుడు కూడా చేయలేని పని ఏం చేశారు అంతా చరిత్రలో విశాఖ చరిత్రలో సుబ్రహ్మణ్య గారి పేరు చరిత్రలో మిగిలిపోతే మనం చేస్తాం హింద్